Guntakal పట్టణంలో సిపిఎంఎల్ రూరల్ పార్టీ కార్యాలయంలో ఐఎఫ్‌టీయూ రాష్ట్ర కమిటీ ముద్రించినటువంటి కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈ నెల పదిహేడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్‌టీయూ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈ రోజు కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి ఏ డిమాండ్ అయితే ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పని గంటల విధానాన్ని ఏదైతే ఉందో ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దుపరిచి పది నుండి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. జీవో నెంబర్ ఇరవై మూడు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఏదైతే గవర్నమెంట్ ఇంతకుముందు ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి ఇచ్చిందో హామీ నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధమైన ఆశా అంగన్వాడీ వర్కర్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏదైతే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకోకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకోవడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలో నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం కార్మికులకు అందరికీ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి ఈ డిమాండ్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ నెరవేర్చాలని చెప్పి, దాని మీద స్పందించాలని చెప్పి కూడా ఈ కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ నెల పదిహేడు తారీఖున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ధర్నాలకు పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా తరలి రావాలని చెప్పి ఐఎఫ్‌టీయూ జిల్లా కమిటీ పిలుపునివ్వడం జరుగుతుంది.
F T U I F T U.
జిందాబాద్, జిందాబాద్.